Hi, welcome back to our channel Hasini Rachapudi. ఈరోజు ఉదయం నుంచి రాత్రి వరకు ఫుల్ డే వ్లాగ్ తీసినామండి. ఈరోజు ఏంటంటే స్పెషల్, ఈరోజు మా చిన్న అబ్బాయిది బర్త్డే. అందుకోసమని ఈరోజు మార్నింగ్ నుంచి మేము ఏమేమి చేసినామనేది ఈరోజు ఫుల్ డే వ్లాగ్ ఉందండి. చాలా బాగుంటుంది. ఈ వీడియో తప్పకుండా చూడండి. ఎందుకంటే ఈరోజు మేమైతే ఎవరిని ఇన్వైట్ చేయలేదు, ఎందుకంటే మా అబ్బాయికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అందుకోసం అనేసి ఇంకా చదువుకోవడానికి డిస్టర్బ్ అవుతుందని ఎవరిని బంధువులందరూ ఎవరిని పిలిచలేదండి. ఇంకా ఏమంటే మా పెద్ద అబ్బాయి కూడా కాలేజీకి వెళ్ళినాడు. ఇంకా మా పెద్ద అబ్బాయి కూడా రాలేదండి, వేరే స్టేట్లో ఉన్నాడు. అందుకోసం అనేసి మా పెద్ద అబ్బాయి కూడా రాలేదు, కాలేజీ ఉందనేసి. ఇంకా మేము ముగ్గురమే అండి. మా పక్కన పిల్లలు ఈవినింగ్ వచ్చినారు. అందుకోసమని ఈరోజు ఫుల్ డే వ్లాగ్ ఉందండి. చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఎవరు స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి అంతా వీడియో అంతా చాలా బాగుంటుంది. ఈరోజు మేము ఏమేమి పనులు చేసినాము, ఏమేమి మా అబ్బాయి డ్రెస్సులు ఏంటి, తర్వాత ఈరోజు కేక్ కటింగు ఇవన్నీ ఉన్నాయండి ఈ ఫుల్ డే వ్లాగ్లో. చాలా బాగుంటుంది, తప్పకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి హాసిని రాచపూడి అనే ఛానల్ని. ఇంకా ఇప్పటి నుంచి వీడియో కంటిన్యూ ఉంటుంది, చూసేసేయండి.
ఇదిగోండి, ఉదయాన్నే లేచి బ్రష్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని ఇదిగోండి టీ ప్రిపేర్ చేశాను. మా అబ్బాయికి, నాకు, మా ఆయనకు, ముగ్గురికి. ఇదిగోండి మొత్తానికైతే టీ ప్రిపేర్ చేసి టీ తాగుతున్నామండి. మార్నింగ్ అప్పటికే 6 అయిందండి, 6, 6:15 అలా అయింది. ఇదిగోండి మంచి వేడి వేడి టీ తాగుతున్నాము. ఉదయాన్నే లేస్తేనే టీ తాగడం అలవాటు అండి నాకు, ఖచ్చితంగా టీ తాగుతానండి. ఇదిగోండి మార్నింగ్ లేచి ఫేస్ వాష్ చేసుకొని టీ తాగుతున్నాము, నేను, మా అబ్బాయి, మా ఆయన. ఇంకా టీ తాగిన తర్వాతనే పని స్టార్ట్ చేస్తానండి నేను. ఇదిగోండి ఇప్పుడైతే వేడివేడి టీ తాగేసిన తర్వాత రాత్రి పెసరట్టుకు నానబెట్టానండి పెసరపప్పు. ఇవి మా పొలంలో పడిన పెసరబెల్లండి. ఇంకా ఇవి కడిగేసి మిక్సీ పడుతున్నాను. తర్వాత ఇది బియ్యం అండి, బియ్యం సపరేట్గా నానబెట్టినాను. బియ్యము నానబెట్టేసి దాంట్లోనే అల్లం ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి వేసేసి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని ఆ పెసరపప్పుది మిక్సీ పట్టినాం కదా, దాంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడైతే తగినంత సాల్ట్ వేసుకొని మన పిండికి సరిపోయేటట్టు తర్వాత వంట సోడా వేసుకోవాలి.
వేసుకొని ఇవన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ముందు పెసరపప్పు పట్టుకున్నాం కదా, దాంట్లోనే బియ్యం కూడా పట్టి వేసినాం కదా, తర్వాత ఉప్పు ఇవన్నీ వేసినాం కదా, బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇంకా పెసరట్టుకు పిండి రెడీ అయిపోయిందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ముందరనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా టీ తాగేసి ఇది ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పుడైతే పిండి ప్రిపేర్ అయిపోయింది కదా, ఇప్పుడు పచ్చడి చేస్తున్నానండి. పెసరట్లేకి పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్, పల్లీలు వేసి పచ్చడి చేస్తున్నాను. ఇది పెసరట్లేకి సూపర్ ఉంటుందండి పచ్చడి. ఇంకా దీంట్లో టమాటా ఏం వేయను, మామూలుగా చింతపండు నానబెట్టేసి చింతపండు పులుసు వేస్తానండి ఈ పచ్చడిలోకి. ఇదిగోండి చింతపండు కూడా నానబెట్టేసుకున్నా. ఇదిగోండి పల్లీలు కూడా వేయించేసినాను. ఇప్పుడు పచ్చిమిర్చి ఆనియన్స్ వేయించుకుందాము. ఇదిగోండి ఇప్పుడైతే పచ్చడికి వేయించేసినాను. ఇంకా పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా బెడ్రూమ్ లేకి వచ్చేసినాను, నెట్టు తీసేస్తున్నాను. ఇంకా ఇప్పటి నుంచి పని స్టార్ట్ చేయాలండి. ముందు వంట రూమ్లో పని అయిపోగొట్టేసుకొని ఇక్కడికి వచ్చానండి. ఇంకా మిగతా పని అంటే మా మెయిడ్ వచ్చి చేస్తుంది. ఇదిగోండి ఇంకా చూడండి, నిన్న మధ్యాహ్నం ఏసీ ఆన్ చేసినాము, ఇప్పటి వరకు మార్నింగ్ వరకు కూడా ఆఫ్ చేయలేదు. ఇంకా ఇప్పుడైతే ఇంకా బెడ్షీట్ కూడా తీసేస్తున్నానండి. ఈరోజు మా అబ్బాయి బర్త్డే అండి. చూస్తున్నారు కదా ముందర, మనకు పిల్లల బర్త్డే కంటే ఇంకా అంతకంటే మించిన పండగ ఏముంటుందండి. అందుకోసమని ఇల్లంతా నీట్గా తుడుస్తున్నాను. అంటే ఇప్పుడు బెడ్షీట్లన్నీ మారుస్తున్నాను. బెడ్షీటు తర్వాత ఇంట్లో ఏదన్నా గలీజ్గా ఉంటే అంతా క్లీన్ చేస్తున్నాను. ఇదిగోండి మంచం పైన బెడ్షీట్ తీసేసి వేరే బెడ్షీట్ వేస్తున్నాను. చూడండి అంతా బెడ్షీట్ అంతా నీట్గా వేస్తున్నాను. చూడండి నీట్గా ఎక్కడా ముడత లేకుండా నీట్గా వేసేసాను. ఇంకా ఇప్పుడైతే పిల్లో కవర్లు ఎక్కిస్తున్నాను. అలా అండి ఉదయం లేచినప్పటి నుంచి టీ తాగేసి తర్వాత పెసరట్టుకు ప్రిపేర్ చేసి తర్వాత బెడ్షీట్లు మారుస్తున్నాను. ఇంకా లేచినప్పటి నుంచి పనే ఉంటుందండి. ఇంకా చూడండి ఇప్పుడైతే ఇంకా మంచంది అయిపోయింది పని. ఇప్పుడు సోఫా దగ్గరికి వెళ్దాము. ఇదిగోండి సోఫా కవర్స్ తీసేసినాను. ఇంకా తీసేసి ఇప్పుడు వేరే కవర్స్ వేస్తున్నానండి.
ఈ సోఫా సెట్ మేము చేయించేసి ఒక 10 years అయిందండి. ఇప్పటికి కూడా కొత్తదాని మాదిరే ఉంది. మేము ఇది వెలుగోడులో ఉన్నప్పుడు వెలుగోడులో చేపించినామండి. ఇది అక్కడ ఫర్నిచరు బాగా దొరుకుతుంది కదా, అంటే టేక్ కర్ర బాగా దొరుకుతుంది అనేసి అక్కడే చేపించినాము ఈ ఫర్నిచరు. ఇదిగోండి ఇప్పుడైతే సోఫా కవర్స్ వేస్తున్నాను. చూడండి, మేము చేపించేసి 10 years దాటిపోయిందండి, అయినా కూడా ఇంకా నీట్గా ఉన్నాయి మా సోఫా సెట్లు. ఇదిగోండి ఇంకా సోఫా అంతా సర్దేసేసినాను. సోఫా అంతా సర్దేసేసి తర్వాత ఇంకా హాల్లో ఉండేటివి క్లీన్ చేస్తున్నానండి. అంటే ఇప్పుడు డ్రెస్సింగ్ టేబుల్ తుడుస్తున్నానండి. డ్రెస్సింగ్ టేబుల్ తుడిచేసి ఇంకా టీవీ ఇవన్నీ తుడుచుకోవాలి కదా. ఇదిగోండి టీవీ ఇవంతా టిష్యూ పేపర్తో కానీ లేదంటే మెత్తగా ఉండి నాప్కిన్తో కానీ తుడుస్తానండి. ఇప్పుడైతే హాల్లో ఒక మిర్రర్ ఉంది, అది కూడా తుడుస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా అన్నీ తుడచడం అయిపోయింది. ఇప్పుడు ర్యాకింగ్ చైర్ అవన్నీ ఇదిలిస్తున్నానండి, దుమ్ము ఉంటుంది అనేసి. నేను మా మెయిడ్ వచ్చేసరికి ఇవన్నీ చేసి పెట్టేస్తే వచ్చిన తర్వాత ఇల్లు శుభ్రం చేస్తుంది కదా, అందుకోసం అనేసి ఇంకా ఈ పనులన్నీ అయిపోయినాయి. ఇప్పుడైతే మా అబ్బాయికి తలకు ఆయిల్ పెడుతున్నానండి. తల స్నానం చేసుకోవాలి కదా, అందుకోసమని ముందుగా ఆయిల్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్నానం చేస్తాడు. మా అబ్బాయికి ఎగ్జామ్స్ ఉన్నాయండి, అందుకోసమని ఎవరిని ఇన్వైట్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అందరూ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అందుకోసం అనేసి వాళ్ళు కూడా ఇంకా ఎవరు రావడానికి ఎగ్జామ్స్ ఉన్నాయనేసి రారనేసి ఎవరిని పిలిచలేదు. మా అబ్బాయి కూడా ఎగ్జామ్స్ ఉన్నాయని పిలిచలేదండి. ఇదిగోండి మా అబ్బాయికి తెచ్చిన బర్త్డే డ్రెస్సులు. నేనైతే ఒక 3 టీషర్ట్లు తీసుకున్నానండి, ఒక ప్యాంటు ఒక షర్టు తీసుకున్నాను. టీషర్ట్లు ఎక్కువ తీసుకున్నానండి, ఎందుకంటే సమ్మర్ కదా, ఇంకా సమ్మర్లో వేసుకోవడానికి ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినా వేసుకోవడానికి ఉంటుంది అనేసి టీషర్ట్స్ అయితే 3 ఎక్స్ట్రా తీసుకున్నాను, ఒక డ్రెస్ తీసుకున్నానండి. చూడండి టీషర్ట్లు కూడా కలర్లు బాగున్నాయి కదా. మా అబ్బాయి బర్త్డేకు షాపింగ్ చేస్తున్నానండి ఇది ఈ డ్రెస్సులు. ఇంకా ఇప్పుడైతే ఒక ఫస్ట్ టీషర్ట్ వేసుకో, కేక్ కటింగ్ అప్పుడు సాయంత్రం షర్ట్ వేసుకుందాం అన్నానండి. కేక్ కటింగ్ అప్పుడు వేసుకుంటాడు. ఇప్పుడైతే ప్రేయర్ చేసుకుంటున్నాడండి డ్రెస్ వేసుకొని. ఇంకా ప్రేయర్ చేసుకున్న తర్వాత నేను టీ చేశానండి, టీ తాగుతున్నాము. ఇప్పుడైతే ఆల్మోస్ట్ 8:30 9 అయిందండి టైము. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా డ్రెస్ వేసుకున్నాడు కదా అనేసి చైన్ వేస్తున్నానండి. ఈ చైన్ వెంట్రుకలప్పుడు మా నాన్నలు చేపించినారండి మా అబ్బాయికి. మేము వెంట్రుకలు తీసాం కదా అప్పుడు చేయించినారు. ఇదిగోండి రింగ్స్ పెడుతున్నాను.
ఇదిగోండి ఇప్పుడు రింగ్స్ పెట్టుకున్నాడు. ఇంకా నేనైతే రెడీ అయిపోయినానండి. రెడీ అయిపోయి సేమియా పాయసం చేసినానండి. సేమియా పాయసం చేసి కప్పుల్లో వేస్తున్నాను. ఫస్ట్ స్వీటు పెడతాము కదండి పిల్లలకి, అందుకోసమని సేమియా పాయసం చేసినానండి. ఇదిగోండి నేను కూడా రెడీ చేసి వచ్చినాను. వచ్చి ఇంకా స్వీట్ తింటున్నామండి. చాలా పనులు ఉన్నాయండి ఈరోజు, ఇంకా బయటికి వెళ్ళాలి ఇప్పుడు స్వీట్ తినేసి. సేమియా పాయసం చాలా బాగుంది. ఇదిగోండి ఇదేమో ఆయనకు పెట్టించినాము. తర్వాత టిఫిన్ తిన్న తర్వాత ఇదిగోండి ఇప్పుడు పెసరట్టు వేస్తున్నానండి. మార్నింగ్ రెడీ చేసి పెట్టినా కదా, ఇప్పుడు టైం 9:30 అలా అయిందండి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా పెసరట్లు వేసుకొని తినేసేయాలి. సేమియా తిన్న తర్వాత పెసరట్లు వేస్తానండి. ఈరోజు ఫుల్ డే వ్లాగ్ అండి, చాలా బాగుంది. మీరు కూడా చూడండి, స్కిప్ చేయొద్దండి, ఫుల్గా చూసేసేయండి. ఇదిగోండి పెసరట్లు వేస్తున్నాను. వేడి వేడి పెసరట్టు తింటుంటే సూపర్గా ఉంటుంది కదా. ఈరోజు మార్నింగ్ నుంచి చేసిన పనులన్నీ వీడియో తీసినామండి. ఇప్పుడు సమ్మర్ కదా, పెసరట్టు చలువ కదా, అందుకోసమని ఎక్కువ పెసరట్టు ఎక్కువ చలువ చేసే వస్తువులు ఎక్కువ తింటామండి, ఫుడ్ ఎక్కువ. ఇంకా ఇదిగోండి పెసరట్లన్నీ వేస్తున్నాను. రాగివి, రాగి మాల్టు, తర్వాత పెసరట్టు, పొంగలి ఇలా చేస్తానండి ఎక్కువ. ఇదిగోండి పచ్చడి కూడా ప్రిపేర్ అయ్యింది. ఇంకా దోశలు వేసుకొని తినేసేయడమే అండి. చూడండి వేడివేడిగా పెసరట్లు వేసేసినాను. ఇంకా ఇప్పుడైతే పెసరట్లు తింటున్నామండి. చట్నీ పెసరట్టు సూపర్గా ఉంటుందండి. ఇంకా ఉప్మా పెసరట్టు కూడా చేస్తాను. ఇంకా ఇప్పుడు మామూలుగా టైం లేదు, ఇంకా స్వీట్ అవన్నీ తిన్నాము కదా, అందుకోసం అనేసి ఇంకా ఉత్త పెసరట్టే చేసినానండి. అదిగాక మా అబ్బాయి పెద్ద అబ్బాయి కాలేజీలో ఉన్నాడు. ఇంకా మా పెద్ద అబ్బాయి కాలేజీలో ఉన్నందుకు మాకు ఎట్లా ఉందండి. మా పిల్లలు పుట్టినప్పటి నుంచి ఇద్దరు బర్త్డేలకు ఇద్దరు ఉన్నారండి. ఇప్పుడైతే మా పెద్ద అబ్బాయి కాలేజీకి వెళ్ళినాడు కాబట్టి మా అబ్బాయి కూడా ఇక్కడే ధ్యాస ఉందండి, వాళ్ళ తమ్ముడు బర్త్డే అనేసి. అప్పటికే ఎన్నిసార్లు ఫోన్ చేసినా అండి, నైట్ 12కే ఫోన్ చేసి విషయం చెప్పినాడు మా పెద్ద అబ్బాయి. ఫస్ట్ ఆయనే చెప్పినాడండి, ఇంకా వీడియో కాల్ చేసి చెప్పినాడు. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా టిఫిన్ తినేస్తున్నాము.
సూపర్గా ఉండిందండి పెసరట్టు, తర్వాత చట్నీ. ఇంకా తినేసి ఇప్పుడు బయటికి వెళ్తున్నాము. అంటే కేక్ ఆర్డర్ ఇవ్వాలి, తర్వాత చికెన్ తెచ్చుకోవాలి, ఇవన్నీ పనులు ఉన్నాయి. ఇదిగోండి బైక్లో వెళ్తున్నాము. ఇప్పుడైతే ఇంకా బేకర్స్ పార్క్ ఉందండి నంద్యాలలో, అక్కడికి వెళ్తున్నాము. ఇంకా ఇదంతా పద్మావతి నగర్ అండి. ఇదిగోండి ఇంకా ఇప్పుడు దగ్గర దగ్గరికి వచ్చాము. ఇప్పుడు నంద్యాలలో ఎక్కువ షాపింగ్ మాల్స్ ఉన్నాయండి. ఇదిగోండి వీమార్ట్, తర్వాత ఇప్పుడు కొత్త కొత్త షాపింగ్ మాల్స్ అన్నీ వచ్చినాయండి. బేకర్స్ పార్క్ దగ్గరికి వచ్చినాము. ఇదిగోండి కేక్స్ ఇక్కడ సూపర్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి కేక్స్. రకరకాల వెరైటీస్, డ్రై ఫ్రూట్స్ కేక్స్, అన్ని రకాల కేక్స్ ఉంటాయండి. చూడండి కేక్స్ అన్నీ ఆర్డర్ ఇస్తే రెడీ చేసి పెడతారు. మామూలుగా మనం వెళ్ళినా కూడా ఉంటుందండి. ఇంకా మేమైతే ఆర్డర్ ఇచ్చేసి ఎల్లో ఫ్లేవర్ ఆర్డర్ ఇచ్చినామండి. అంటే పైనాపిల్ ఫ్లేవర్ ఆర్డర్ ఇచ్చేసి కూల్ కేక్ ఆర్డర్ ఇచ్చినాము. ఇంకా కూల్ కేక్ ఆర్డర్ ఇచ్చేసి వచ్చినామండి. ఇంకా మిక్చర్ అవన్నీ ఈవినింగ్ తెచ్చుకోవచ్చు అనేసి కేక్ ఆర్డర్ ఇచ్చేసి వచ్చినాము. ఇంకా తర్వాత కేక్ దగ్గర నుంచి చికెన్ షాప్ దగ్గరికి వెళ్ళినామండి. వచ్చేసి ఇక్కడ మేము ఎప్పుడు ఇక్కడే చికెన్ తీసుకుంటామండి. ఇక్కడ చికెన్ బాగుంటుంది, నీట్గా ముక్కలు పీసెస్ అనేది నీట్గా కొట్టిస్తారండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా చికెన్ కట్ చేసి ఇస్తారు మనకి. అంటే ముందర చికెన్ వాళ్ళు రెడీ చేసి పెట్టినారండి, మనం పోతేనే కట్ చేసి అప్పటికప్పుడు కోసి కట్ చేసి ఇస్తారు. మేము వచ్చినప్పటి నుంచి, నంద్యాలకు వచ్చినప్పటి నుంచి మేము ఇక్కడే తెచ్చుకుంటామండి. మా పిల్లలు పోయినా ఎవరు పోయినా మంచిది వేసి పంపిస్తారండి చికెను. అందుకోసమని మేము ఎప్పుడు ఇక్కడికే వస్తాము. చికెను ఫోన్ చేసి చెప్పినా తీసి పెడతారండి. ఇంకా చూడండి చికెన్ తెచ్చినాను. చికెన్ తెచ్చి శుభ్రంగా కడిగి ఇంకా వంట ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడైతే కుక్కర్లో వేస్తున్నా, అప్పటికే టైం ఎక్కువ అయిపోయింది. వచ్చి మేము ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాత వంట చేస్తున్నాను. ఇంకా కుక్కర్లో చేద్దాము, తొందరగా అయిపోతుంది అనేసి కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడైతే రైస్ పెట్టేసినాను కలర్ రైస్కు. తర్వాత చికెన్ తాలింపుకి వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది నేను మామూలుగా అప్పటికప్పుడు ఒక్కోసారి అప్పటికప్పుడే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడైతే నిన్న నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎప్పుడు బంధువుల్ని పిలుస్తుంటామండి, ఈసారి ఎవరిని పిలవలేదు. ఇంకా చూడండి ఇప్పుడైతే చికెన్ కర్రీ చూడండి సూపర్ కలర్ ఉంది కదా, చికెన్ కర్రీ చేస్తున్నాను. బిర్యానీ చేద్దాం అనుకున్నా, ఇంకా ఇంట్రెస్ట్ లేదండి బిర్యానీ చేయడానికి కూడా, దానికి తోడు టైం ఎక్కువ అయింది. ఇంకా నైట్ వెళ్ళి బయటికి వెళ్ళేసి తిందాంలే అనేసి మధ్యాహ్నానికి ఒకటి చేస్తున్నాను.
చూడండి, ఇంకా ఇప్పుడైతే చికెన్లో అన్ని మసాలాలన్నీ వేసేస్తున్నాను. కొద్దిగా వాటర్ వేసినాను. తర్వాత ఇంకా మసాలాలన్నీ వేసి చికెన్ మసాలా, ధనియాల పొడి అవన్నీ వేసినాను. తర్వాత ఇప్పుడు పెరుగు పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. పెరుగు తీసుకొని దాంట్లో ఉప్పు వేసినానండి. ఉప్పు పెరుగు పచ్చడికి సరిపోయేటంత. మా చిన్న అబ్బాయికి ఎక్కువ రైతా అంటే ఇష్టం, అందుకోసమని మేము ఖచ్చితంగా కలర్ రైస్ చికెన్ చేస్తే ఖచ్చితంగా రైతా చేస్తాము. ఇదిగోండి, ఇప్పుడైతే ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ వేసేస్తున్నాను. అన్నీ ముందరనే తరిగేసి పెట్టుకొని వేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా అంతా పెరుగు పచ్చడి కలిపేసేసినాను. తర్వాత కుక్కర్ కూడా విజిల్ వచ్చేస్తుందండి. నేను ఇది కలిపేలోపు చికెన్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా చూడండి, రైస్ కూడా రెడీ అయిపోయింది, కలర్ రైస్. ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయండి. ఇంకా ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకా ప్రెషర్ పోవాలండి కుక్కర్లో, అందుకోసమని వెయిట్ చేస్తున్నా. ఇంకా నేను తీసిన కవర్లు అనేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. ఇదిగోండి, మొత్తానికైతే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి చికెన్ కర్రీ, వేడి వేడి కలర్ రైస్, పెరుగు పచ్చడి అన్నీ రెడీ అయిపోయాయండి. సూపర్ టేస్ట్ ఉండింది మధ్యాహ్నం అయితే. చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా చికెన్ కర్రీ. ఇదిగోండి రైస్, కలర్ రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి. ఇదిగోండి chicken curry, chicken gravy curry అండి. ఇంకా నైట్ బయటికి వెళ్దామనేసి మధ్యాహ్నానికే చేసినానండి. ఇదిగోండి పెరుగు పచ్చడి, తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్నాము. ఇదిగోండి, ఇంకా ఇప్పుడైతే భోజనం చేయాలనేసి కూర్చున్నాము. ఇంకా ఇప్పుడైతే వంట అయిపోయింది కదా, భోజనం కూడా అయిపోయిందండి. ఈ కర్రీ చేసినానండి. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ 6:30 7 అవుతుందండి. ఇప్పుడైతే మొత్తానికి రెడీ అవుతున్నాము. ఇంకా నేనైతే రెడీ అయిపోయినానండి. మా ఆయన కూడా రెడీ అయిపోయి కూర్చున్నాడు. ఇదిగోండి, ఈ డ్రెస్ తీసుకున్నానండి నేను మా అబ్బాయి బర్త్డేకు. ఇదిగోండి మా అబ్బాయి డ్రెస్. ఉదయం టీ షర్ట్ వేసుకున్నాడు కదా, ఇప్పుడైతే షర్ట్ వేసుకున్నాడండి. చాలా అఫీషియల్ లుక్ ఉంది కదా షర్టు ప్యాంటు, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చిందండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా కేక్ ఫ్రిడ్జ్లో పెట్టినానండి, కూల్ కేకు, అది తీసుకొస్తున్నాను. అంటే మార్నింగ్ ఆర్డర్ ఇచ్చేసి 5కి అలా వెళ్ళి తెచ్చేసినామండి కేకు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇప్పుడు తీసుకొస్తున్నానండి. చూడండి కలర్ బాగుంది కదా, తరుణ్ రాచపూడి.
ఇదిగోండి ఇంకా క్యాండిల్స్ పెడుతున్నానండి. మనకు మన ఇంట్లో ఏదైనా పండుగ అంటే మన పిల్లల బర్త్డేలే కదండి. ఇంకా వాళ్ళే మనకు గొప్ప బహుమానము. ఇంకా ఈరోజైతే ఫుల్ బిజీగా ఉన్న తర్వాత అంతకు మించి సంతోషము అన్నీ అండి. ఇంకా మా అబ్బాయి, మా పెద్ద అబ్బాయి ఏమో కాలేజీలో ఉన్నాడు అనేది మా అబ్బాయి గురించి కొంచెం దిగులు. ఇంకా చాలా బాగా జరిగిందండి బర్త్డే, చాలా ఎంజాయ్ చేసినాము. ఇదిగోండి కేక్ కట్ చేస్తున్నాను. ఇదిగోండి కేక్, మా అబ్బాయి ఏమో కేక్ కట్ చేస్తున్నాడు. ఇదిగోండి మీ పిల్లలు పిలిచినానని చెప్పాను కదా, మా పిల్లలండి. ఇంకా వాళ్ళకు కూడా ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి వాళ్ళు కూడా ఊరికి వెళ్ళిపోతారు. ఇంకా ఇదిగోండి పిల్లలు చూడండి, చిన్న పిల్లోడు ఫౌజాన్. ఇదిగోండి ఫొటోస్ దిగమంటే ఇంకా తల అట్లా ఇలా పెట్టి చూస్తున్నారు చూడండి. మా చిన్న పండు అంటే బాగా ఇష్టం అండి ఈ అబ్బాయికి. పండు భయ్య పండు భయ్య అని పిలుస్తుంటాడు. చూడండి ఎలా చూస్తున్నాడు. వీళ్ళకి ఇంకా ఎగ్జామ్స్ పిల్లలకు నిన్ననే అయిపోయినాయండి. ఇంకా ఈరోజు ఊరికి వెళ్ళిపోతారు. చూడండి పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నారో, క్యూట్గా ఉన్నారు కదా.
ఇంకా మాకు ఈ ఫౌజాన్ తోటే బాగా టైం పాస్ అవుతుందండి. పిల్లలు కాలేజీకి స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా బాగా మాటలు చెప్తుంటాడు. మా ఇంట్లోకి వాళ్ళ ఇంట్లోకి తిరుగుతూ ఉంటాడు. బాగా టైం పాస్ అవుతుంది. ఇదిగోండి, ఇంకా ఇప్పుడు వాళ్ళ పిల్లలందరూ కేక్ తినిపిస్తున్నారు మా అబ్బాయికి. చూడండి ఎంత బాగా నవ్వుతున్నారో పిల్లలు. పిల్లలు అంటే మాకు బాగా ఇష్టం అండి. చాలా ముద్దుగా క్యూట్గా ఉంటారు కదా. వీళ్ళు ఊరికి పోతున్నారంటే మాకే ఎట్నో ఉంది. అంటే మళ్ళీ 2 మంత్స్ వరకు రారండి, హాలిడేస్ అయిపోయేంత వరకు. ఇంకా చూడండి ఈ విధంగా పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా చిన్న అబ్బాయికి అయితే ఫౌజాన్కి అయితే మా బాబు అంటే చాలా ఇష్టము. పండు భయ్య పండు భయ్య అని ఎప్పుడు పండుతో పాటు ఉంటాడు బాగా. ఇంకా చూస్తున్నారు కదండి, ఈ వీడియో చూసే వాళ్ళందరూ మా అబ్బాయిని విష్ చేయండి, బర్త్డే శుభాకాంక్షలు తెలియజేయండి. మీరందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి మా అబ్బాయికి. ఇంకా చూడండి, ఇంకా వీడియో కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా మా అబ్బాయికి బ్లెస్ చేయండి. ఇంకా పిల్లలేమో ఇంటికి వెళ్ళిపోతున్నారు. చూస్తున్నారు కదండి, ఈరోజు ఫుల్గా ఎంజాయ్ చేసినాము. ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తీసిన వీడియో అండి ఇది. ఈవినింగ్ వరకు అంటే నైట్ 8:30 వరకు తీసిన వీడియో అండి. చూడండి, ఫౌజానేమో బాయ్ బాయ్ చెప్తున్నాడు మాకు. ఇంకా పిల్లలు వెళ్ళిపోయినారండి. ఇంకా కేకు కొంచెం తలా కొంచెం కేక్ తింటున్నాము. ఇంకా అంతేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాము. ఇంకా నైట్ అయితే బయటకు వెళ్ళేసి తినేసేయాలండి. చూస్తున్నారు కదండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా అబ్బాయికి మర్చిపోకుండా బ్లెస్ చేయండి. ఈ వీడియో చూసినందుకు అందరికీ thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.